ఆరంభం నుంచి ఇప్పటి వరకు దేశ రక్షణలో ఎప్పుడూ ముందే ఉంటోంది మన సరిహద్దు భద్రతా దళం. ఆ క్రమంలోనే ఐదు దశాబ్దాలు పైబడిన ప్రస్థానంలో ఎన్నో కీలక విజయాలు సాధించింది. అవసరాలకు తగ్గట్లే ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేసుకుంటూ ఆయుధాలు, కావాల్సిన సామాగ్రి సమకూర్చుకుంటూ ముందుకు సాగుతోంది. సరిహద్దుల వద్ద పనిచేసే జవానుకు ప్రతిరోజూ సవాల్తో కూడుకున్నదే. సరిహద్దుల వద్ద ఏమాత్రం కొంచెం తేడా కనిపించినా ఏం కాదుని వదిలేసే పరిస్థితి లేదు. దాయాది దేశం కుట్రలను నిత్యం గమనించాల్సిందే. ఓవైపు ఆ దేశ సైన్యాన్ని, మరోవైపు దొంగదెబ్బ తీసే ఉగ్రవాద మూకలను ఎదుర్కోవాల్సిందే. సరిహద్దుల ఆవల నుంచి వచ్చే శత్రువుల జాడ పసిగట్టాలి. అక్రమ వలసలను, స్మగ్లింగ్ను నిరోధించడం సరిహద్దు భద్రతా దళం ముఖ్య విధులు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఈ భద్రతా సంస్థ ఈ ఐదు దశాబ్దాల పైబడిన ప్రయాణంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొని విజయాలు సాధించింది. ప్రస్తుతం నూట ఎనభై ఆరు బెటాలియన్లలో రెండు పాయింట్ ఐదు లక్షల మంది సరిహద్దు భద్రతా దళంలో పనిచేస్తున్నారు. ప్రకృతి విపత్తుల నిర్వహణకు ప్రత్యేకంగా మూడు బెటాలియన్లు ఉన్నాయి. మొత్తంగా air wing, marine wing, artillery regiment, commando units, ఒంటెల దళం, డాగ్ స్క్వాడ్ వంటి వివిధ విభాగాలు బీఎస్ఎఫ్లో ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మనది. బీఎస్ఎఫ్లో ఈస్టర్న్ కమాండ్ బంగ్లాదేశ్తో మనకున్న సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తుంది. వెస్టర్న్ కమాండ్ పాకిస్తాన్తో ఉన్న సరిహద్దుల వద్ద భద్రతను పర్యవేక్షిస్తుంది. వాస్తవాధీన రేఖ ప్రాంతంలోనూ బీఎస్ఎఫ్ పహారా కాస్తోంది. మొత్తంగా ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల ప్రాంతంలో, అంటే ప్రపంచంలోనే పొడవైన నైలు నదితో సమానమైన ప్రాంతాన్ని గస్తీ కాస్తున్నారు. ప్రారంభం నుంచి ఎన్నో కఠిన సవాళ్లతో కూడిన లక్ష్యాలను బీఎస్ఎఫ్ ఛేదించింది. ఇందులో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఇండో పాక్ యుద్ధం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆపరేషన్ బ్లూ స్టార్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఖలిస్తాన్ తీవ్రవాదులపై స్వర్ణ దేవాలయంలో చేసిన ఆపరేషన్ బ్లాక్ థండర్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్లో చేపట్టిన ఆపరేషన్ విజయ్, రెండు వేల ఒకటిలో బంగ్లా భారత్ సరిహద్దు ఆక్రమణల సమయంలోనూ బీఎస్ఎఫ్ కీలకమైన పాత్ర వహించింది. పార్లమెంటుపై పాకిస్తాన్ ముష్కరుల దాడి తర్వాత సరిహద్దుల్లో వారి మోహరింపుతో పాకిస్తాన్ ఒత్తిడిలో పడింది. అప్పట్నుంచి అనేక సందర్భాల్లో పాకిస్తాన్ కాల్పులకు బీఎస్ఎఫ్ ధీటుగా సమాధానమిచ్చింది.
బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలోనూ బీఎస్ఎఫ్ కీలక పాత్ర పోషించి ప్రశంసలందుకుంది. ఇంతటి చరిత్ర ఉన్న బీఎస్ఎఫ్లో ఇటీవలే మహిళలకు ప్రభుత్వం చోటు కల్పించింది. వంద మంది మహిళలను ఇండో పాక్ బోర్డర్ వద్ద, మరో అరవై మందిని ఇండో బంగ్లా సరిహద్దుల్లో, మిగతా ఐదు వందల తొంభై ఐదు మంది మహిళలను ఆయా సరిహద్దు ప్రాంతాల్లో విధుల్లో నియమించింది.
सर, हमें सीमा सुरक्षा बल का हमने जब छोटे थे तभी देखा था टीवी में कि जो बॉर्डर पे रहते हैं वो देश की सुरक्षा करते, तो हमारे भी मन में एक जज्बा था कि हम भी बॉर्डर पे जाएं और सीमा पर रहकर हमारे देश की रक्षा करें। वही कि हमें हमारे देश की रक्षा करनी थी, इसलिए हमें बी एस एफ में ज्वाइन किया। सर, घर वाले सोचते हैं कि ये हमारी बेटी और हमारी लड़की यहाँ पे सीमा पर, देश की सीमा पर रह के हमारी रक्षा कर रही, देश की रक्षा कर रही, सीमा की रक्षा कर रही। वो तो दूर तो लगता है, पर फिर भी हमें गर्व है अपने आप पर, हमारे सीमा सुरक्षा बल पर और देश पर कि हम यहाँ पे इंटरनेशनल बॉर्डर पर रहकर सीमा की सुरक्षा कर रहे हैं।
सर, हम पहले टीवी में न्यूज़ देखते थे बी एस एफ के बारे में कि बी एस एफ इतनी हार्ड ड्यूटी करती है, बॉर्डर पे अपने देश की रक्षा करते हैं। तो मेरे मन में भी यही विचार आया कि मैं भी बी एस एफ ज्वाइन करूं और अपने देश की रक्षा करूं। सर, मुझे अपने बॉर्डर की रक्षा करने का शौक था कि मैं भी इंटरनेशनल बाउंड्री पे जाऊं, अपने देश की रक्षा करूं, मैं भी अपने फौजी भाइयों के जैसे उनके साथ ड्यूटी करूं।
क्या?
नहीं सर, पहले इसके बारे में नहीं पता था, पर
हम्म तो क्या लगता है आप यहाँ करने में, ड्यूटी करने में?
सर बहुत अच्छा लगता है।
బీఎస్ఎఫ్ దళాలు పాక్ సరిహద్దు అయిన వాగా వద్ద నిర్వహించే డ్రిల్, అటువైపు పాకిస్తాన్ రేంజర్స్ మిలిటరీ డ్రిల్ ప్రతిరోజు అందరినీ ఆకర్షించే అంశం. సరిహద్దు భద్రత కోసం ఏర్పాటైన బీఎస్ఎఫ్ అక్కడితో ఆగలేదు. పార్లమెంటుపై దాడికి సూత్రధారి అయిన జైషే ఈ మహమ్మద్ డిప్యూటీ కమాండర్ ఘాజీ బాబాను శ్రీనగర్లో బీఎస్ఎఫ్ దళాలే మట్టుబెట్టాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఆట కట్టించే విషయంలోనూ, శాంతి భద్రతల పరిరక్షణలోనూ బీఎస్ఎఫ్ రంగంలోకి దిగాక ఎందరో ఉగ్రవాదులు, వారి నేతల అరెస్టు, మట్టుపెట్టడంలో కీలక విజయాలు సాధించింది. బీఎస్ఎఫ్కు ప్రత్యేకంగా వైమానిక విభాగం, సరిహద్దు జలాల రక్షణకు మెరైన్ విభాగం, ఆయుధ తయారీకి ఆర్టిలరీ రెజిమెంట్ ఉంది. సిబ్బందికి శిక్షణ ఇచ్చేందుకు ఐదు పెద్ద, పది చిన్న స్థాయి శిక్షణా కేంద్రాలున్నాయి. ఇందులో సరిహద్దు భద్రతకు తీసుకోవాల్సిన అన్ని అంశాలపై సిబ్బందికి శిక్షణ ఇస్తారు. వారితో పాటు సరిహద్దు భద్రతలో పాలు పంచుకునే శునకాల కోసం ప్రత్యేకంగా జాతీయ స్థాయి బ్రీడింగ్ అండ్ ట్రైనింగ్ డాగ్స్ కేంద్రాలు ఉన్నాయి. ఆయా రాష్ట్రాలు శునకాల శిక్షణకు ఈ కేంద్రాలను వినియోగించుకుంటున్నాయి. పేలుడు పదార్థాలు గుర్తించడం, శత్రువులపై దాడి చేయడం, గస్తీలో సహకారం వంటి అంశాలపై వాటికి శిక్షణిస్తారు.
బీఎస్ఎఫ్ క్రియేట్ చేసినప్పుడు ఒక పారామిలిటరీ ఆర్గనైజేషన్గా security of the border during peace time and prevention of trans border crimes. ఈ ముష్కరులు కానీ తస్కరులు కానీ వచ్చి దాన్ని స్మగ్లింగ్ చేస్తే అన్నీ చేస్తున్నారు కదా, వాటిని ఆపడానికి ముఖ్యంగా అయింది.
క్రమేపీ దాని వాళ్ళ యొక్క రోల్ను కూడా ఎక్స్పాండ్ చేసుకొని పీస్ టైం రోల్ కూడా ఉంది, కానీ వార్ టైం రోల్ కూడా వాళ్ళకి చాలా యొక్క ప్రాముఖ్యత ఇచ్చారు.
వీళ్ళు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యుద్ధం వచ్చినప్పుడు, పాకిస్తాన్ తోటి యుద్ధం వచ్చినప్పుడు, ముఖ్యంగా పాకిస్తాన్ తోటి యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్కి వస్తారు. సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అంటే అప్పుడు రోల్ చేంజ్ అవుద్ది. ఆర్మీ బార్డర్లోకి పోద్ది, బీఎస్ఎఫ్ వాళ్ళు వెనక్కి వస్తారు. అప్పుడు బీఎస్ఎఫ్ మొత్తాన్ని ఆర్మీ కింద కమాండ్ అండ్ కంట్రోల్ కింద పెడతారు. వాళ్ళు కూడా యుద్ధం చేసే కెపాసిటీ వాళ్ళలో ఉంది.
సరిహద్దు భద్రతా దళానికి ప్రత్యేక కమాండో గ్రూప్ ఉంది. అదే క్రీక్ క్రొకడైల్ కమాండోల బృందం. పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత గుజరాత్లోని క్రీక్ సముద్ర మార్గం ద్వారా దాయాది దేశం నుంచి ఉగ్రవాదులు ఎగుమతవుతుండడం చూసి ఆ చొరబాట్ల అదుపు కోసం మొదటి కమాండో యూనిట్ క్రీక్ క్రొకడైల్ను ఏర్పాటు చేశారు. అలా నూట ఇరవై ఐదు కోట్ల ప్రజల రక్షణలో బీఎస్ఎఫ్ జవాన్ల పోరాటం అసమానమైంది. ఉగ్రవాదుల దాడుల నుంచి ఉండే ముప్పును వారే ముందుండి ఎదుర్కొని ప్రాణాలు వదులుతున్న ఘటనలు కంటతడి పెట్టించక మానవు. వారు అలా ప్రతికూల పరిస్థితుల్లో నిర్వహిస్తున్న విధుల కారణంగానే దేశ పతాకం సగర్వంగా ఎగురుతుంది అనడంలో సందేహం లేదు.